మోషే సుఖోపవాసములలోని ముప్పదియవ దినము. యేసుప్రభు చేసిన ఉపవాసము ఉపవాసము మూడవది మూడవది మార్కు మార్కు వార్త ఒకటవ అధ్యాయం తొమ్మిది నుండి పదమూడు వచనముల వరకు.
యేసుప్రభు ఉపవాసము మార్కు సువార్త ఒకటవ అధ్యాయం తొమ్మిది నుండి పదమూడు వచనముల వరకు వరకు.
ఆ కాలంలో యేసు గలిలయలోని నజరేతు నుండి వచ్చి యొర్దాను నదిలో యోహాను చేత బాప్తిస్మం పొందెను. యేసు నీటి నుండి బయటకు వచ్చిన వెంటనే ఆయన ఆకాశము తెరవబడుటయు మరియు ఆత్మ పావురము వలె దిగివచ్చుటయు చూచెను. మరియు నీవు నా ప్రియ కుమారుడవు, నీయందు నేను ఆనందించుచున్నాను అని ఒక స్వరము పరము నుండి వినబడెను. వెంటనే దేవుని ఆత్మ యేసును అరణ్యములోనికి తీసుకొని పోయెను. ఆయన సాతాను చేత శోధింపబడుచు అరణ్యములో నలువది దినములు అడవి జంతువులతో కూడా ఉండెను. మరియు దేవుని దూతలు ఆయనకు సేవ చేయుచుండిరి.
ప్రార్థన. తండ్రి, మరొక మారు నీ ఉపవాస చరిత్ర తట్టు తిరుగుచున్నాము. మా నిమిత్తమై నీవన్నిటి నుండి ప్రత్యేకపరుచుకున్నావు. నీ దీక్షతో మమ్ములనే తలంచుకున్నావు గనుక మేమును నీవలే దీక్ష బూని నిన్నే తలంచుకుని కృప చూపించుము. అప్పుడు పిశాచి మిమ్మల్ని ఏం చేయలేడు. అలాగూ నీవలే నీ కొరకు ప్రత్యేకించుకొనుటకు నేటి దిన వర్తమానం మిమ్మల్ని యేసునామమున వందించుచున్నాము. ఆమేన్. మిమ్మల్ని అందరినీ ఈ చరిత్ర చుట్టూ త్రిప్పుట ఎందుకంటే క్రీస్తు ప్రభు యొక్క ఉపవాసంలోకి తీసుకొని వచ్చుటకే. అందరూ జ్ఞాపకం తెచ్చుకోండి, యెరూషలేముకు ఉత్తరమున గొప్ప అరణ్యమున్నది, అక్కడ అడవి మృగములున్నవి అని మార్కు సువార్తలో ఉన్నది. గనుక ప్రభువు మృగముల మధ్య అక్కడ ఉపవాసంలో ఉన్నారు. ఆ ప్రక్కన దూరంగా పిశాచి పొంచి ఉన్నది. దూరం నుండి చూచుచున్నాడు. ఎందుకు? ఉపవాసం ముగించగానే సమీపించి శోధించుటకు. ఆయన ఉపవాస దీక్షలో ఉన్నాడు గనుక పిశాచి సమీపించ వీలు లేదు. అట్లే మనము కూడా ఉపవాస దీక్షలో ఉంటే పిశాచి రాలేదు. కానీ మన ఉపవాస కాలంలో వాడు రావడం లేదా?
వస్తున్నాడు. అతడు రాకపోయినా అతని బాణములైనా వస్తున్నవి. ఎందుకంటే మనుషులమైన మనలో మన జన్మము నుండి సాతాను తన నైజమును మనలో ఉంచెను. పాపమున్నది, అది పాప నైజము, అది అతని ఆస్తి. గనుక మనం ఉపవాసంలో ఉన్నను సరే అతడు వస్తాడు. అదిగాక మనం చేయు ఉపవాసమును చూసి అతడు నవ్వుతాడు. ఎందుకంటే ఉపవాస ప్రార్థనలో కూర్చున్నప్పుడు నేను ఇంటికి తాళము వేశానో లేదో అని వాడే మనకు జ్ఞాపకం చేస్తాడు. అదే కాదు, మంచిని కూడా జ్ఞాపకం చేయుచూ ఉండును. మన ఉపవాసమును చెడగొట్టుటకు సైతాను వద్ద మన చేత పాపము చేయించే బాణములు ఉన్నవి. అవి ఏవనగా మంచి జ్ఞాపకము చేయు బాణము, చెడుగును జ్ఞాపకము చేయు బాణము. అందుచేత అతడు మనలను హేళన చేయును. అయితే యేసుప్రభులో సైతాను యొక్కయు ఆదాము హవ్వల యొక్కయు నైజం లేదు గనుక సైతాను దగ్గరకు రాలేక పొంచియుండెను. అయినను యేసుప్రభు శోధనలో పడుటకు ఎక్కడైనా సందున్నదా, వీలున్నదా? లేకేమి ఉన్నది. ఎందుచేత? యేసుప్రభువుకు ఆదాము హవ్వల శరీరం ఉన్నది గనుక పడిపోవుటకు ఆయన వీలున్నది. అందుచేత ప్రభు నలభై దినములు ఉపవాసం ఉంటే ఆయన నలభై దినములు శోధింపబడి నలభై దినములు శోధనను జయించెను. ఆయనకు జయమే. సైతాను దూరముగా ఉండి శోధకులను పంపెను గాని అది లోపలికి రాలేదు. ఉదాహరణకు మన ఇంట్లో ఉపవాస కూటములో ప్రార్థనలో ఉన్నాము. బయట వరండా మీద కుక్క ఎదురుగా ఉన్నది. అది మనకు తెలియదా? తెలుసు. తెలుస్తున్నదా? తెలుస్తున్నది. ఆటంకము కాదా? అవును, ఆటంకము. మన పనికి అడ్డము కాదా? అవును, అడ్డమే, ఆటంకమే. అందుచేత ఎవరినైనా పంపి కుక్కను తోలివేస్తాము. అయితే కుక్క లోపలికి వచ్చినదా? లేదు, కానీ దాని మోత వచ్చినది. అలాగే సైతాను తన సర్క్యూటులోనే ఉంటే దాని శోధన ప్రభు దగ్గరకు వెళ్ళెను. కుక్క కూత మన చెవిలోకి వెళ్ళినట్లు మనము ఒకరోజు ఉపవాసం చేస్తే మంచి తలంపులు చెడ్డ తలంపులు రాక మానవు. కానీ వాటిని లెక్క చేయకుండా ఉండవలెను. లెక్క చేయకపోతే అది ఏమీయో చేయదు. ప్రభువు నలభై దినములు ఉపవాసం చేసేటప్పుడు ఆయన మనస్సులో తండ్రి ఉన్నాడు మరియు ఆయన ఆత్మచేత అరణ్యంలోకి శోధింపబడుటకై కొనిపోబడినాడు అని ఉన్నది. గనుక ఆయన మనస్సులో తండ్రి ఉన్నాడు, పరిశుద్ధాత్మ ఉన్నాడు. తోడుకొని వెళ్ళిన ఆయన చుట్టూ సర్క్యూటులో దూరముగా సైతాను తిరుగుచుండెను. అది ప్రభువుకు తెలియను. ఉదాహరణకు ఆఫ్రికాలో ఒక అమ్మాయి క్రైస్తవ బడికి వెళ్ళవలసి వచ్చెను. బడిలో తన తరగతి పాఠములతో పాటు క్రైస్తవ పాఠములు కూడా నేర్చుకొనుచున్నది. వారే నేర్పించుచున్నారు.
ఆ అమ్మాయి బడికి వెళ్ళుట, పాఠములు నేర్చుకొనుట తల్లిదండ్రులకు గ్రామస్తులకు ఇష్టమే గాని మతము నేర్చుకొనుట వారికి ఇష్టం లేదు. నీవు మతం నేర్చుకొనుట మానకపోతే నిన్ను చంపుతామని ఆ అమ్మాయిని అన్నారు. మీరు చంపండి గాని నేను మాననని అమ్మాయి అనగా గ్రామస్తులందరూ ఆమెను అడవికి తీసుకొని వెళ్ళి త్రాటితో ఒక కర్రకు కట్టి ఇంటికి వెళ్ళిరి. ఆ అమ్మాయి ఒంటరిగా అడవిలో ఉండెను. తెల్లవారిన తరువాత ఆ అమ్మాయిని అడవి మృగములు తి తినివేసి ఉండునని వచ్చి చూచిరి. ఆ అమ్మాయికి దూరముగా చుట్టూ మేరలో గోతులుండుటయు కాలు దువ్వియున్న మృగముల అడుగులను ఉండెను. గాని మృగములు లేవు. మృగములామెను తినకుండా ఆయన కాపాడెను, తిననీయలేదు. దేవుడు ఏర్పరిచిన వలయాకారము దాటి ఆమె సమీపమునకు వాటిని రానియ్యలేదు. అవి ఆయన వేసిన మేర దాటలేదు. గాని అవి మేరకు వచ్చాయా లేదా? వచ్చాయి. ఆ అమ్మాయి ఆ మృగములను చూస్తూనే ఉన్నది. ప్రభువు వాటిని రానియ్యడని ఆమెకు తెలుసు. అది ఆమె మనసులో ఉంది. చివరకు అదే జరిగింది. అలాగే ప్రభు అరణ్యంలో ఉపవాసంలో ఉన్నప్పుడు దొంగ అయిన సైతాను వారి సైన్యము చుట్టూ తిరుగుటయే గాని సరిహద్దు దాటి వెళ్ళలేదు. ప్రభు ఉపవాసంలో ఉన్నప్పుడు ఆయనకు మన శరీరమే ఉన్నది కానీ ఆయనకు ఆకలి వేయలేదు, అనగా ఆ తలంపే లేదు. దాహము వేయలేదు, అనగా ఆ తలంపే రాలేదు. అందుచేత ఆహారము నీళ్లు అక్కరలేదు. మనలో ఎవరైనా ఉదయం ఆరు గంటల మొదలు సాయంకాలం ఆరు గంటల వరకు ఉపవాసం ఉంటే ఆకలి దాహము జ్ఞాపకము రాణిస్తే ఉపవాసము కాదు. రానికపోవడము చాలా కష్టము. ఆకలి జ్ఞాపకం వచ్చును కానీ ఓపికతో ఉండవచ్చును. ఆకలి వేయకుండా ఉండుట, జ్ఞాపకం రాకుండా ఉండుట చాలా కష్టము. ఓపికతో కూడా ఉండుట మరింత ముఖ్యము. మత్తయి ఏమి రాసినాడంటే, ఆయన నలభై దినముల ఉపవాసం ముగించిన పిమ్మట ఆకలి కలిగి ఉండుట సైతాను కనిపెట్టెను. ఆయన ఆకలిగొనెను. దానికి అర్థం ఏమంటే అంతకు ముందున్న నలభై దినములలో ఆకలి లేదు, అనగా తిన్నట్టే కదా. అలాగుండుటకు కారణమేమనగా అన్నము, ఆకలి, నీళ్ల దాహము, నిద్ర మొదలగు వాటి ధ్యానములు ఆయనకు లేవు. గాని తండ్రి ధ్యానము, ఆత్మ ధ్యానము, సైతాను ధ్యానము, అది మాత్రమే గాక లోకమంతటి రక్షణార్థమై తాను చేయుచున్న ధ్యానము మాత్రమే కలిగి ఉండెను. ప్రభువుకు సైతాను అన్నట్లు తెలియకపోతే శోధన రాదు, జయము రాదు. జయము రావలెనంటే వాడున్నట్లు తెలియవలెను గాని వాడిని లెక్క చేయకుండా ఉండవలెను. ఇన్నిటి మధ్యన ప్రభు ఉన్నప్పుడు మనోనిదానము కుదురుట చాలా కష్టము. ఆయనను ఆయనకు కుదిరినది. ఇప్పుడు చెప్పినవన్నీ విడిచిపెట్టితే అందులో ఒకటి క్రొత్తది ఉన్నది. అది ఏమి? మొట్టమొదటిగా ఉపవాసం ఉంటే ఆకలి, దప్పిక, నిద్ర కట్టివేయుట, సైతాను కూతలు కూయుట వినబడుచుండగా లెక్క చేయకుండా ఉండుట, ఇది కష్టము. ఇట్టి స్థితిలో తండ్రిని ఆత్మను తలంచుకొనవలెను. ఇది మరీ కష్టము. లోకమంతటిని ఆదాము మొదలుకొని లోకాంతము వరకు ఆఖరున పుట్టబోయే చివరి మనిషి వరకు తలంచుకొనుట కష్టము కాదా? యోహాను ఏమన్నాడు? ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. మనుషులను, వారి పాపములను, వారి అవస్థలను, వారి పరిహారమును యేసు ప్రభు ఈ నాలుగు అంశములను వాటి పరిహారము నిమిత్తము తలంచకపోతే ఎలా? దేవుడై ఉండి తలంచుకొనుట సులువే, గాని మనిషి ఉంటే తలంచుకొనుట చాలా కష్టము. దేవుని గొర్రెపిల్ల లోక పాపం మోసుకొని పోవుట, ఈ నాలుగు పనులు చేయుటకే కదా ప్రభు వచ్చినది. ఈ నాలుగు తలంచుకొనకపోతే రక్షించుటెట్లు? చివరి మాట గొర్రె పిల్ల కదా భరించుచు మోసుకొని పోవలసినది. ఇంత పెద్ద లోకమును, లోక పాపభారమును, పాపము మోసుకొని పోవడము అను ఈ మూడు చేయడము విషయంలో ఆయన గొర్రె పిల్ల వంటి వాడు గనుక వినయముగా సహించుకొనవలెను. అది ఆయనకు ఎంతో కష్టము. ఆ పని మీదే వచ్చినాడు గనుక ఉపవాసం చేసేటప్పుడు ఆ నాలుగు పై అంశములు జ్ఞాపకం రాకపోతే పరిహరించుట అనేది ఎట్లు జరుగును? ఆ పని మీద వచ్చి వాటినే తప్పించుకొనకపోతే చేసిన ఉపవాసమునకు విలువ లేదు. అట్లే మీరు చేసే పని మీద ఉపవాసం చేయనప్పుడు అట్లే చేయవలెను. ఉదాహరణకు ఒక పంతులమ్మ అయ్యగారి దగ్గరకు వచ్చి నాకు ట్రాన్స్ఫర్ బదిలీ ఇచ్చుట లేదు, ప్రార్థించమని కోరింది. అయ్యగారు ఆమెను ఉపవాస ప్రార్థన చేయమన్నారు. ఆమె అయ్యగారు చెప్పినట్లు చేయగా ఇంటికి వెళ్ళేసరికి ట్రాన్స్ఫర్ ఆర్డర్ వచ్చింది. ఆమె ట్రాన్స్ఫర్ మాత్రమే కానీ ఇతర అంశములు ఆమె ప్రార్థనలో లేవు. డబ్బు, పిల్లలు, ఇల్లు ఆమె తలంపులో లేవు. ఆ పంతులమ్మకు ట్రాన్స్ఫర్ వచ్చింది. అయితే ట్రాన్స్ఫర్తో పాటు రోగులను బాగు చేయు వరము కూడా ఆమెకు వచ్చింది. అలాగే యేసుప్రభు యొక్క ఉపవాసంలో కొండ మీద ఆయనకు సైతాను తలంపలేదు, లోక లోకాలు తలంచుకోలేదు, పాపాన్ని తలంచుకోలేదు, మోసుకుని వెళ్ళడం అనేది తలంచలేదు. తుదకు ఇవన్నీ సహించుకొనవలెను కదా, అది కూడా తలంచుకోలేదు. ఇవి తలంచక నేను సాధువైన గొర్రె పిల్ల వలె వీటన్నిటిని మోసుకొని పోవలెను కదా అని తలంచుకొనకుండా తండ్రి దగ్గర ఉదహరించకుండా ఎలాగో ఆయన ఉపవాసం చేయును? ఆ పంతమమ్మకు ఆమె కోరని ఒక వరము కూడా వచ్చింది. ట్రాన్స్ఫర్ వచ్చింది. దానికి అదనముగా స్వస్థత వరము వచ్చినది. ఆమె వలె మనమును చేసిన మనకును అడిగినది గాక మరొకటి అదనముగా వచ్చును. ఉపవాసము వల్ల ఎటువంటి మొండి కేసులైనను నెరవేరును గాని చేయుట చాలా కష్టము. దీవెన. అలాగున అన్నిటినీ కట్టివేసి ఆయన ఎదుట దీక్షతో కూర్చుండి ఉపవాసం వలన వచ్చే అదనపు వరములను సంపాదించుకొని గొర్రెపిల్ల రూపమును ధరించుకుందురు గాక. అందరికీ అందరికీ మరణాత.
నా నోట మాటల్లా నిన్ను స్తుతించాలై.